చాలా మంది వేళ్లకి ఉంగరాలను పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది జాతకం చూపించుకుని జాతకంలో ఉండే వాటికి పరిహారం కింద ఉంగరాలను పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు అదృష్టం వస్తుందని భావిస్తారు. ఎక్కువ మంది దేవుడు బొమ్మలు ఉన్న ఉంగరాలను ధరిస్తారు. చాలా మంది తాబేలు ఉంగరాన్ని కూడా ధరిస్తూ ఉంటారు. తాబేలు ఉంగరాన్ని పెట్టుకున్నప్పుడు ఈ తప్పులను మాత్రం అస్సలు చేయకూడదు. తాబేలు గుర్తు ఉన్న ఉంగరాన్ని పెట్టుకుంటే జీవితంలో విజయాన్ని అందుకుంటారు. తాబేలు ఉంగరాన్ని మనం ఇష్టానుసారంగా పెట్టుకోకూడదు. వాటిని పెట్టుకునేటప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా ఉంటాయి. మరి ఆ నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తాబేలు ఉంగరాన్ని ధరించడం వలన వ్యక్తి యొక్క జీవితంలో చక్కటి మార్పులు చోటు చేసుకుంటాయి. తాబేలు ఉంగరాన్ని పెట్టుకునేటప్పుడు మధ్య వేలుకు కానీ చూపుడు వేలుకు కానీ పెట్టుకోవాలి. పైగా కుడి చేతికి మాత్రమే పెట్టుకోవాలి. తాబేలు ముఖం మనకి ఎదురుగా ఉండాలి, వ్యతిరేక దిశలో ఉండకూడదు. శుక్రవారం సంపదకి దేవత అయిన లక్ష్మీదేవికి పవిత్రమైన రోజు. ఈ రోజు మాత్రమే తాబేలు ఉంగరాన్ని పెట్టుకోవాలి. పంచధాతు, అష్టధాతు, వెండి తాబేలు ఉంగరం పెట్టుకుంటే మంచిది. ఉంగరాన్ని పెట్టుకునే ముందు ఉంగరాన్ని పచ్చి పాలల్లో నానబెట్టాలి. తర్వాత లక్ష్మీదేవి చిత్రానికి కానీ విగ్రహానికి కానీ పూజ చేసి తర్వాత ఉంగరానికి పెట్టుకుంటే చక్కటి ఫలితాన్ని పొందవచ్చు. పదే పదే ఉంగరాన్ని వేళ్ల నుండి తీయకూడదు. ఇలా తాబేలు ఉంగరాన్ని మీరు పెట్టుకుంటే సంపద, శ్రేయస్సు పెరుగుతుందట. వ్యాపారంలో కూడా నష్టపోకుండా ఉంటారు.